Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకునే నువ్వుల తొక్కుడు laddu. ఇది మిక్సీలో అయినా చేసుకోవచ్చు, కావాలి అంటే రోట్లో దంచైనా చేసుకోవచ్చు. సో ఇప్పటి కాలాన్ని బట్టి ఎక్కువగా మిక్సీలోనే ప్రిపేర్ చేస్తున్నారు కదా, సో ఈజీగా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. చాలా బాగుంటుందండి. రోజుకొకటి పిల్లలకి పెట్టడం వల్ల రక్తహీనత తగ్గి పిల్లల్లో తెలివితేటలు బాగా మెరుగుపడతాయి అన్నమాట. సో చాలా మంచిదండి. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ రోజుకొకటి తినటం వల్ల నడువు నొప్పులు కానీ కాళ్ళు నొప్పులు కానీ అలాంటివి ఏమీ రావు. చాలామందికి ఈ రోజుల్లో పీసీఓడి ప్రాబ్లం అనేది ఉంటుంది కదండి. ఇది రోజుకొకటి తినటం వల్ల అలా డేట్లు కూడా మంచిగా మంత్లీ వస్తాయి అన్నమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఇక్కడ నేను నువ్వులను ఒక కప్ అయితే తీసుకున్నాను. అది కూడా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి వాటర్లో వాష్ చేసి ఎండలో ఎండపెట్టి ఇలా చూపిస్తున్నాను. దీనిలో ఎక్కువగా రాళ్ళు ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నీట్గా చూసుకుని ఒక్కొక్కటిగా ఏరుకుని తీసుకోవాలండి. సో నేను వీటన్నిటిని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకుని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఈ ఒక కప్పు నువ్వులను అయితే డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఈ డ్రై రోస్ట్ ఎలా చేసుకోవాలంటే చిటపటలాడుతాయి, అప్పటిదాకా మంచిగా నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయ్యే విధానాన్ని బట్టే ఈ laddu టేస్ట్ అనేది వస్తుంది. సో నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇదంతా చక్కగా చిటపటలాడుతూ ఇలా ఫ్రై చేసి, ఇది ఫ్రై అయ్యిందా లేదా అని మీకు తెలియాలి అంటే రెండు మూడు గింజలు నోట్లో వేసుకుని చూడండి, చక్కగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. సో అలా వస్తే ఓకే, బట్ కొంచెం మెత్తగా ఉన్నాయి అంటే రెండు మూడు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకోవాలి. సో నాకైతే చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిలో హీట్ తగ్గటానికి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. కంప్లీట్గా హీట్ తగ్గిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. కొద్ది కొద్దిగా మిక్సీలో పట్టేంత వరకు ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సో మరీ మెత్తగా అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇదంతా ఇలా మిక్స్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మిగిలింది కూడా అదే విధంగా తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని ఇలా గ్రైండ్ చేసి కొద్దిగా మిక్సీలో అలానే ఉంచేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక రెండు టేబుల్ స్పూన్లు బెల్లాన్ని అయినా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు అనుకుంటే రెండు టేబుల్ స్పూన్లు తక్కువ తీసుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నది వెండి కొబ్బరి. ఇది షాప్లో అవైలబుల్గానే ఉంటుంది. ఇది ఒక పావు కప్పు అయితే వెండి కొబ్బరిని అయితే తీసుకున్నాను. రెండు మూడు ఇలాచీలను కూడా యాడ్ చేసి ఇదంతా చక్కగా కలుపుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా కలిపేసేసుకుని ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకోవడం అండి. చాలా ఈజీ అనమాట.
పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఎటువంటి పాకం లేకుండా ఈజీగా ఈ తొక్కుడు లడ్డూని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పూర్వకాలంలో ఎక్కువగా రోట్లో దంచి చేసుకునేవాళ్ళు. సో అలా కాకుండా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఈజీ ప్రాసెస్లో ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజుకొక్కటి పిల్లలకి పెట్టారంటే పిల్లల్లో ఉన్న రక్తహీనత తగ్గి పిల్లలు తెలివితేటలు మెరుగుపడతాయి. అండ్ పిల్లలు ఎక్కువసేపు స్కూల్కి వెళ్ళి నడువు నొప్పులు అని చాలామంది పిల్లలు అంటూ ఉంటారు కదండి. అలాంటి వారికి రోజుకొకటి ఎదిగే పిల్లలకి, ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ రోజుకొకటి తినటం వల్ల హెల్తీగా ఉంటారనమాట. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ రోజుకొకటి తింటే హెల్తీగా ఉంటారు. సో లడ్డూలన్నీ చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుని రోజుకొకటి హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా లడ్డూని ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా మృదువుగా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇది మిక్సీ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మరీ మెత్తగా వేసుకోకుండా కొంచెం బరకగా వేసుకోండి. అప్పుడే తిన్ తినేటప్పుడు పంటికి నువ్వులు తగిలేటప్పుడు బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదా ఎంత స్మూత్గా చక్కగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.